ఇక్కడ మనిషి మనం ఫీల్ అవ్వాల్సింది బాధ్యతనే తప్ప ఆ బాధ్యతని బంధంగా భావించకూడదు. మీ బాధ్యత, మీ కుటుంబాన్ని పోషప్పుడు వివాహం చేసుకున్నారు, ఒక బాధ్యత తెచ్చుకున్నారు, ఆనందించారు, పిల్లలు కన్నారు, అది మీ బాధ్యతలు మీరు తెచ్చుకున్నవే. ఇవి ఎవరో కల్పించినవి కావు. పరిశీలన చేస్తే ప్రతి వాళ్ళకి ఏదో ఒక రకమైన బాధ్యత బంధమే తప్ప మరో రకమైనటువంటి బంధం ఎక్కడా లేదు. మీరు యోచన చేయండి, రకరకాలుగా ఉండొచ్చు, అది వేరే సంగతి. కనుక బాధ్యత నుండి బయటికి రావడం అనేటువంటిది బాధ్యత విముక్తి లేక ముక్తి. మామూలు స్థితిలో మనం నిత్య జీవితంలో మనం అనుకోవాల్సింది. కానీ ఆధ్యాత్మిక పద్ధతులు ఏమిటి? జీవుడు అంటూ ఒకటి ఉంది. ఆ జీవుడు జన్మలో బంధం అయిపోతున్నాడు. ఆ జన్మబంధం నుంచి జీవుడు బయటకు వచ్చేసేసి జన్మ లేకుండా చేసుకోవాలి అని ఆ మతం ఆధ్యాత్మిక విధానంలో వాళ్ళు చెబుతూ ఉంటారు. వాళ్ళ దృష్టిలో ముక్తి విముక్తి అంటే అది. కానీ మనం పరిశీలిస్తే శరీరంలో కానీ శరీరంలో ఉన్నవి కానీ ఏమీ బంధంలో కనపడడం లేదు, అంత స్వేచ్ఛగానే ఉన్నాయి. సాధారణంగా వీళ్ళు ఏమంటారంటే ఆత్మ ఉంది, జీవాత్మ ఉంది, మరి జీవుడు ఉంది, జీవాత్మకి బంధం లేదు, స్పష్టం, శాశ్వతం. శరీరము మనసు అవి స్వేచ్ఛగానే ఉన్నాయి, అవి మరణంతో పోతున్నాయి. ఒక విముక్తి అనుకుంటే మరణంతో ఆ రెండు పోతున్నాయి, వాటికి విముక్తి వస్తుంది, బంధం పోతుంది. దరిమిల ఈ శరీరంలో నుంచి ఆ ఆత్మ ఎవరికి చెప్పకుండా పోతుంది అట అని చెప్పారు కదా. మరొక శరీరంలో బంధం అవుతోంది అన్నాడు గీతాకారుడు. అక్కడ అది ప్రశ్నార్థకమైంది. ఆలోచన చేస్తే నమ్మకం ఉంటే ఆల్ రైట్, దాన్ని యాజ్గా నమ్మితే ఆల్ రైట్. కానీ అక్కడ ప్రశ్న ఉంటుంది, ఆలోచన కలిగితే.